ఇటీవల ప్రకృతి పగబట్టి విజయవాడ ప్రాంతాలు భారీ వరద, గత వంద సంవత్సరాల్లో ఎప్పుడూ లేనటువంటి వరద, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పత్రికలు చూస్తే, టీవీలు చూస్తే హృదయ విదారక వేదనలు. ఈ యొక్క ప్రతికూల పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత పది రోజులుగా స్వయంగా ఆ యొక్క వరద సహాయ చర్యల్లో పాల్గొంటూ డెబ్బై నాలుగు సంవత్సరాల వయసును కూడా లెక్క చేయకుండా పర్యవేక్షించిన తీరు. ఈ సందర్భంగా వరద బాధితులకి ప్రపంచం అంతా కూడా అండగా నిలుస్తూ ఉంది. ప్రపంచం అంతా కూడా ఆ యొక్క అండగా నిలుస్తున్న తీరుని అందరూ కూడా, రాష్ట్రం అంతా కూడా వివిధ ప్రాంతాల నుంచి స్వచ్ఛంద సేవా సంఘాలు, దాతలు ముందుకు వచ్చారు. అందులో భాగంగా నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ పక్షాన వ్యాపారస్తులందరూ కూడా కలిసి ముప్పై టన్నులు ఏదైతే ఆ యొక్క కూరగాయలు అందివ్వటం, ఈ యొక్క వాహనాలకు పంపించడం మనస్ఫూర్తిగా ఏసీ కూరగాయల మార్కెట్ సంఘం వ్యాపారస్తులందరినీ అభినందిస్తూ ఇంకా అందరూ ముందుకు రావాలని కోరుతూ ఉన్నాను.